నూతన సబ్ స్టేషన్ల నిర్మాణాలకు భూమిపూజ చేసిన రాష్ట్ర మంత్రులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆశ్వారావుపేటలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి, ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పర్యటించారు. నియోజకవర్గంలో 37 కోట్ల 80 లక్షల వ్యయంతో నిర్మితమవుతున్న 5 సబ్ స్టేషన్లు, మరో సబ్ స్టేషన్ ఆధునీకరణ పనులకు భూమి పూజ చేశారు. మంత్రుల పర్యటన నేపథ్యంలో అధికారులు పటిష్ట భద్రత నడుమ ఏర్పాట్లు చేశారు. బేగంపేట విమానాశ్రయము నుండి అశ్వారావుపేట చేరుకున్న ఉప ముఖ్యమంత్రి మంత్రులు ఎమ్మెల్యేతో కలిసి 6 విద్యుత్ ఉపకేంద్రాల నిర్మాణాలకు భూమిపూజ చేశారు. అనంతరం నియోజకవర్గంలో అభివృద్ధి పనులపై అధికారులతో రివ్యూ నిర్వహించి పబ్లిక్ మీటింగ్లో పాల్గొన్నారు.
మమేకంగా ఉన్న సందర్భంలో చాలా ఏది అడిగినా సహకరిస్తాము. నేను కూడా మీద ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము. ఈ కార్యక్రమం ఉద్దేశించి పెద్దల రెవెన్యూ శాఖ మంత్రి కోమటిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా మమేకం అవుతున్న సందర్భంలో చాలా ఏది అడిగినా కూడా కాదని నీకు కూడా మా నియోజకవర్గ ప్రజల ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం ఉద్దేశించి పెద్దల గౌరవనీయులు రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
గిరిజన ప్రాంతానికి 6 సబ్ స్టేషన్లు ఇచ్చి ఈ గిరిజన ప్రాంతానికి నేనే వచ్చి శంకుస్థాపన చేస్తా, ఇస్తా, ఓపెనింగ్ చేస్తాను వచ్చిన పెద్దలు ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ భట్టి విక్రమార్క గారికి, పెద్దలు రెవెన్యూ శాఖ మంత్రులు.
ఈనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో అన్ని మంచి కార్యక్రమాలు చెప్పిన ప్రతి దాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తూ కొన్ని కార్యక్రమాలు చేసిన మాట వాస్తవం. ఇంకా కొన్ని చేయాల్సిన అవసరం కూడా ఉంది. రైతులను రాజు చేస్తామని చెప్పాం. అన్న మాట ప్రకారమే ప్రభుత్వం వచ్చిన మొదటి 8-9 నెలల్లోనే 21,000 కోట్లు, సుమారు 25,65,000 మంది రైతన్నలకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసిన ప్రభుత్వం మన ఇందిరమ్మ.
సోదరుడు కానీ, ఏ ఒక్క విద్యుత్ వినియోగదారుడు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ట్రిప్ కాకుండా, లో వోల్టేజ్ లేకుండా ఉండే విధంగా మాకు కొన్ని సబ్ స్టేషన్లు కావాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరితే, అశ్వరావుపేట శాసనసభ నియోజకవర్గంలో వారి కోరిక మేరకు ఈరోజు 5 సబ్ స్టేషన్లు ఒకటేసారి శాంక్షన్ చేసుకోవటమే కాకుండా వాటికి భూమి పూజ చేసుకునేటువంటి కార్యక్రమాలు కూడా ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. ఒక శాసనసభ నియోజకవర్గంలో ఒకటేసారి ఇన్ని సబ్ స్టేషన్లు దాదాపు 40 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి సబ్ స్టేషన్లు ఒకటేసారి ప్రారంభోత్సవం చేసుకోవటం మీ శాసనసభ్యుడు మీ పైన ఉన్నటువంటి ప్రేమ, మీకోసం ఆయన పడేటువంటి తపన వీటి ద్వారా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందుకే అశ్వరావుపేట శాసనసభ నియోజకవర్గ ప్రజలందరి తరఫున.
నేను నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా అధినారంగా నా కూడా ఎప్పుడు పడుతూనే ఉంటాడు అనమాట. ఫండ్స్ కొరకి ఈ ఫండ్ కావాలి సార్, ఆ ఫండ్ కావాలి సార్ అని పడుతూ ఉంటాడు. అదేవిధంగా మా రామదాస్ నాయక్ గారు ఉన్నారు, ఎప్పుడు నా ఎంబడి పడుతూ ఉంటారు అనమాట. సార్ ఫండ్స్, మీ సెంట్రల్ ఫండ్స్, లోకల్ ఫండ్స్. మాకు ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, శక్తివంతమైన మంత్రులు ఉన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా చాలా ఎనర్జెటిక్గా పనిచేస్తున్నారు. నన్ను ఇక్కడ పిలిచినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.